ఇంటికి చేరి నెమ్మదిగా తలుపు తీసి ప్రశాంతంగా ఉన్న డ్రాయింగ్ రూమ్ చూసి సంతోషించాడు. అంటే యామిని ఇంకా రాలేదన్నమాట. వెంటనే జాగ్రత్తగా లైబ్రరీ రూంలోకి వెళ్లి తనకు కావలసిన పుస్తకాల గురించి వెతకడం ప్రారంభించాడు. వంటింట్లోకి వెళ్లి ఒక కప్పు టీ పెట్టుకుని తాగి తను కొత్తగా సంపాదించిన పెయింటింగ్ మీద రీసెర్చి ప్రారంభించాడు. ఒక పడవను, చుట్టూ సముద్రాన్ని చూస్తే దానిని చిత్రించడానికి చిత్రకారుడు చాలా శ్రమించాడని అర్థమవుతోంది. ఆ చిత్రంలో సాయంకాలపు సముద్రంలో తేలియాడుతున్న పడవని వేశాడు అనిపించేటట్లు కొద్ది పసుపు బ్యాక్గ్రౌండ్లో స్టీల్ గ్రేతో పెయింట్ చేయబడింది. పడవ వ్యాపార నౌక అయుంటుందని అనిపిస్తోంది. ఓడను తేరిపార చూస్తే దాని మీద రెండు జెండాలు కనిపిస్తున్నాయి. ఆ జెండాల్లో ఒకటి స్పష్టంగా ఉంది, రెండోది మాత్రం మసక మసకగా ఉంది. మసకగా ఉన్న జెండాకు లేత నీలిరంగు వేసుంది. దాని మీద త్రిశూలం ఇంకా ఏవేవో ఉన్నాయి. రెండో జెండా కాషాయ రంగు మీద ఓం అనే అక్షరాన్ని కలిగి ఉంది. ఓడ మీద ఇంకే విధమైన అక్షరాలు గాని గుర్తులు కానీ లేవు. అంతకు మించి మరే ఆధారాలు లేవు. చిత్రంలో తీరం స్పష్టంగా కనిపిస్తోంది. దూరంగా డాల్ఫిన్ నోస్, దానివల్లే అది విశాఖ తీరమని ఇట్టే పోల్చుకోగలిగాడు తను. రెండు కొండల మధ్య విశాలాక్షినగర్ అద్భుతంగా ఉంది. కానీ ఆ ఓడ మోడల్ చూస్తే చాలా పాతదిలా ఉంది. కానీ విశాలాక్షినగర్ 70లలో కట్టినట్టు తను విన్నాడు. అదే కాని నిజమైతే విశాలాక్షినగర్ ప్రాంతంలో ఇలాంటి ఓడొచ్చే అవకాశం లేదు. కానీ జయద్రథుడు ఇలాంటివే 2-3 చిత్రాలు అమ్మాడంటే తప్పక దీని వెనక ఏదో రహస్యం ఉంది. దీనికి థియరిటికల్గా సొల్యూషన్ ఒకటే. ఈ ఓడ ఈ జలాల్లో ప్రయాణించేటప్పుడు ఇదే స్థానంలో మరో జనావాసం ఉందేమో. అప్పుడు పోలీస్ క్వార్టర్లు లేకపోయి ఉండొచ్చు. అది ఏ కారణాల వల్ల వదిలివేయబడ్డ తర్వాత ఈ విశాలాక్షి నగర్ కట్టారేమో. ఊహలు బాగానే ఉన్నాయి. కానీ అదే కాని నిజమైతే ఈ పెయింటింగ్ ఆ పాత జనావాసాన్ని చూసినవాడు వేసుండాలి. ఈ రంగులు వగేరా చూస్తూ ఉంటే ఇది 10-15 సంవత్సరాల కన్నా పాతది అనిపించడం లేదు. దీనికి ఒకటే సమర్థన, ఇది ఏదో పాత చిత్రానికి కాపీ ఏమో, అందువల్లే 2-3 చిత్రాలు అమ్మగలుగుతున్నాడు జయద్రథుడు. పాత ఒరిజినల్ చిత్రం జయద్రథుడి దగ్గర ఉందేమో. ఓహ్, ఇది నిజం కావచ్చు. మళ్ళీ ఓ 10 నిమిషాలు పెయింటింగ్ని పరిశీలించిన తర్వాత కరెక్ట్, బీచ్ రోడ్డు చిత్రంలో లేదు. అంటే అప్పటికి కట్టబడి లేదన్నమాట. అంతేకాదు, ప్రస్తుతం కొండ దగ్గర ల్యాండ్ మార్కులా ఉన్న సెవెంత్ డే అడ్వెంటిస్ట్ చర్చి కూడా లేదు. అంటే ఆ విశాలాక్షి నగర్ బొమ్మలో వేసిన విశాలాక్షి నగర్ ఒకటి కాదన్నమాట. Wonderful, this is really historic fact. Visalakshi Nagar కన్నా ముందు ఇదే ప్రాంతంలో మరో జనావాసం. గుడ్. ఆనందంతో ఉకిరిపికిరయ్యాడు శ్రీనాథ్. ఇంకా ఆ పడవను గురించి వివరాలేమైనా దొరుకుతాయా అని ఆ చిత్రాన్ని మరోసారి చూశాడు. పడవ చుట్టూ అలలు చాలా పెద్దగా చూపించబడ్డాయంటే నౌక సముద్ర తీరానికి చేరిందని అర్థమా, లేక ఇంకా ఏదో ఆలోచిస్తూ పడవను చూస్తూ తీరరేఖ వైపు చూశాడు శ్రీనాథ్.
తీరరేఖంతా తెల్లగా కనిపిస్తోంది. కారణం నురగా కాదు, ఆల్చిప్పలు శంఖాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆకాశం మేఘాలు చూపించబడ్డాయి. అంటే పడవ తుఫాన్ రోజుల్లో ప్రయాణిస్తోందని అర్థమా? టైం 8 అయింది. వెళ్ళి అన్నం తిని రావాలని గుర్తుకొచ్చి పెయింటింగు, పుస్తకాలు అన్నీ డ్రాయింగ్ రూంలోనే ఉంచి ఇంటికి తాళం వేసి బయటకొచ్చాడు. ఎదురుగుండా ఇంటికి వెళుతూ సోమేశ్వరరావు కనిపించాడు. ఏంటి శ్రీనాథ్, ఈ మధ్య ఇంటికే రావడం మానేశావు? నాకు కాలక్షేపం కావడం లేదు. ప్రస్తుతం నేను మా తమ్ముడే ఉన్నాం. కుసుమ వాళ్ళ అన్నయ్య ఇంటికి వెళ్ళింది. రా, పేకాడుకోవచ్చు. అలాగే, ఓ అరగంటలో వస్తాను. నాకు పేకాడే ఓపిక లేదు గాని మాట్లాడుకోవచ్చు అన్నాడు శ్రీనాథ్. సరే వస్తా అంటూ వెళ్ళిపోయాడు సోమేశ్వరరావు. నెమ్మదిగా హోటల్ అమృత వైపు నడవడం ప్రారంభించాడు శ్రీనాథ్. హోటల్ అమృతలో అన్నం తిని రోజూ సాయంత్రం బ్లేడ్ ప్యాకెట్ కొనుక్కోవాలనుకోవడం భయంలో మరిచిపోవడం అయిపోతుంది. పనిలో పని రాబర్ట్తో మాట్లాడుకోవచ్చు అనుకున్నాడు శ్రీనాథ్. రాబర్ట్ కొడుకు డేవిడ్ కూడా యాక్సిడెంట్లో చచ్చిపోయాడు. ఇంటర్మీడియట్ పాస్ అయిన సందర్భంగా రాబర్ట్ డేవిడ్కు కొత్త కైనెటిక్ హోండా కొనిచ్చాడు. ఆ సరదాలో డేవిడ్ బీచ్ రోడ్డు మీద తిరగడం మొదలుపెట్టాడు. 4 రోజులు కూడా కాలేదు. యూనివర్సిటీకి వెళ్లే దారిలో ట్రక్కు గుద్దేయడంతో ఆన్ the spot చచ్చిపోయాడు. ఇది జరిగి 2 నెలలైంది. ఇది విన్న క్షణం రాబర్ట్ నిజంగా పిచ్చివాడైపోయాడు. చెట్టంత కొడుకు చచ్చిపోవడం ఒకటే కాదు, తనకు మరి పిల్లలు లేరని మరో బాధ. ఆ షాక్ తట్టుకోవడానికి అతనికి వారం రోజులు పట్టింది. కానీ ఆ వారం రోజుల్లో ఆశ్చర్యకరమైన విషయం జరిగింది. రూబీ పుట్టింటికి వెళ్ళిపోయింది. విడాకులకు అప్లై చేసిందని తెలిసింది. కారణం ఎవరికీ తెలీదు. జనాలు ఏవేవో ఇష్టం వచ్చినట్లు చెప్పుకుంటున్నారు. ఎక్కువ మంది కొడుక్కి కైనెటిక్ హోండా కొనివ్వడం వల్లే చచ్చిపోయాడని కోపం అంటారు. ఇంకొంతమంది రాబర్ట్ని చూస్తే డేవిడ్ గుర్తుకొస్తాడని, డేవిడ్ని మరిచిపోవడానికి ఈ విడాకులు తీసుకోబోతుందని తలో రకంగా చెప్పుకుంటున్నారు. తనకు మాత్రం ఇవేవీ నమ్మబుద్ధి కావడం లేదు. కరుణా ప్రొవిజన్ షాప్ అన్న పేరు చూసుకుంటూ నెమ్మదిగా లోపలికి అడుగుపెట్టాడు. రాబర్ట్ చాలా బిజీగా ఉన్నాడు కస్టమర్స్తో. లోపలకు వెళ్ళిన వెంటనే, నమస్తే సార్, రండి, ఈ మధ్య రావడం మానేశారు అంటూ సాదరంగా ఆహ్వానించాడు. ఇంతకీ ఏం కావాలండి? లిస్ట్ ఏమైనా తెచ్చారా? లిస్ట్ ఏం లేవు, కానీ ఓ 7 o'clock blades packet కావాలి. పక్కనున్న షెల్ఫ్లోంచి ఒక ప్యాకెట్ తీస్తూ ఇంకా అన్నాడు రాబర్ట్. ఇంకేం అక్కర్లేదు, కానీ నీతో మాట్లాడాలి, అందుకోసమే వచ్చానసలు అన్నాడు శ్రీనాథ్. అలాగా, రండి, లోపల కూర్చోండి, ఇప్పుడే వస్తాను అంటూ తన వ్యాపారంలో మునిగిపోయాడు. 5 నిమిషాలు ఆ రూమ్ను పరిశీలించడంలో మునిగిపోయిన శ్రీనాథ్, ఇప్పుడు చెప్పండి సార్, ఏంటి పని అన్న మాటలతో ఈ లోకంలోకి వచ్చాడు.
ఈ నెల్లాళ్లలో నీకెప్పుడైనా డేవిడ్ కనిపించాడా అన్నాడు డైరెక్ట్గా. రాబర్ట్ మొహం కోపంతో ఎర్రగా అయిపోయింది. రాబర్ట్ కోపాన్ని తగ్గించుకుని సాధ్యమైనంత సౌమ్యంగా, ఏంటి సార్ అదేం ప్రశ్న అన్నాడు. నాకు ఈ మధ్య రోజూ యామిని మాటలు వినిపిస్తున్నాయి. ఇంటిలో తప్పకుండా యామిని దెయ్యమై తిరుగుతోంది. అది తిరుగులేని నిజం. అది నాకొక్కడికైనా మరెవరికైనా ఉందా? యాక్సిడెంట్లో చచ్చిపోయిన అందరూ అలాగే తిరుగుతున్నారా అన్నది తేల్చుకుందామని నేను ఇలా వచ్చాను. చూడండి సార్, మీరు భయపడుతున్నారు. మీరు ధైర్యంగా ఉంటే ఏ విధమైన దెయ్యాలు ఉండవు అంటూ అందరూ చెప్తున్న విధంగా ప్రారంభించేసరికి చిర్రెత్తుకొచ్చింది శ్రీనాథ్కి. చూడు రాబర్ట్, నేను నీ దగ్గర ఉపదేశం పొందడానికి రాలేదు. నీకు డేవిడ్ కనిపిస్తున్నాడా లేదా? దాదాపు అరుస్తున్నట్లుగా అన్నాడు శ్రీనాథ్. కనిపించడం లేదు అంటూ మరి మాట్లాడడం ఇష్టం లేదన్నట్లు బయటకొచ్చేశాడు. మరి కూర్చున్నా ఉపయోగం ఉండదని తెలిసిన శ్రీనాథ్ నెమ్మదిగా లేచి రోడ్డు మీదకొచ్చాడు. కొద్ది దూరం నడిచాడో లేదో పక్కగా వచ్చి ఒక కారు ఆగేసరికి తలెత్తి చూశాడు. వాసంతి కారు డ్రైవ్ చేస్తోంది. ఇంటికి రెండిళ్ల అవతలుంటున్నా తనకు పెద్దగా పరిచయం లేదు. నమస్తే, ఏంటి రాత్రిపూట నడుస్తున్నారు? పదండి, ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. వద్దనడానికి మొహమాటం వేసింది శ్రీనాథ్కి. ఎక్కి కూర్చున్నాడు. మీరు రాబర్ట్తో మాట్లాడుతున్న మాటలు నేను విన్నాను అంది గేరు మారుస్తూ. ఆ కొంచెం కంగు తిని ఏమంటున్నారు అన్నాడు శ్రీనాథ్. ఏం లేదు, మీరు రాబర్ట్తో మాట్లాడుతున్న మాటలు నేను విన్నాను. దానికి సమాధానం నా దగ్గరుంది. అందుకే మీకు లిఫ్ట్. అంటే రాబర్ట్కి డేవిడ్ కనిపిస్తున్నాడా? తొందరపడకండి. ఈ విశాలాక్షి నగర్లో ఈ మధ్య అంటే సంవత్సరం 2 సంవత్సరాల కాలంలో చచ్చిపోయిన ప్రతి వాళ్ళు వాళ్ళ దగ్గర చుట్టాలకి కనిపిస్తున్నారు. రాబర్ట్ మీకు ఎందుకలా చెప్పాడో తెలీదు. కానీ ఒకసారి రూబీ నాతో చెప్పింది డేవిడ్ కనిపిస్తున్నాడని. అంతేకాదు, రూబీ రాబర్ట్ని వదిలి వెళ్ళిపోవడానికి కూడా కారణం డేవిడ్ ఆత్మే. దాంతో పిచ్చెక్కిపోతున్న రాబర్ట్ ఇది భరించలేక రూబీ వెళ్ళిపోయింది. నిజం మీకెలా తెలుసు? రాబర్ట్ రోజూ డేవిడ్ను చూస్తున్నాడని, ఈ బాధ భరించలేక ఏం చెయ్యాలో చెప్పమని రూబీ నన్ను ఒకసారి అడిగింది. మరెందుకు రాబర్ట్ అబద్ధం చెప్తున్నాడు? తన వ్యాపారం దెబ్బతింటుందేమోనని. దీనికి కారణమేమిటి? దీని కారణం కోసమే నేను వెతుకుతున్నాను. ఈ దెయ్యాలు కనిపించడం కూడా వేసవకాలంలో ఎక్కువగాను శీతాకాలంలో తక్కువగాను ఉంటుంది. అంతేకాదు, నెల 15 రోజుల నుండి కనిపించడం ఎందుకో చాలా హెచ్చయింది అంటూ తన పరిశీలనలు చెప్తున్న వాసంతిని చూసి, ఒక్క నిమిషం, మీకు కూడా ఎవరైనా కనిపిస్తున్నారా? ఆ, నా భర్త విజయ్. అంటే దీనికి యాక్సిడెంట్లతో ఏ విధమైన సంబంధం లేదన్నమాట. దీనికి యాక్సిడెంట్లతోనే కాదు, దేంతోనూ సంబంధం లేదు. కాకపోతే ఆ మనిషి ఏడాది 2 ఏళ్ల లోపున చచ్చిపోయి ఉండాలి. అది విశాలాక్షి నగర్లోనే, అంతే.
మీకిన్ని వివరాలు ఎలా తెలుసు అన్నాడు శ్రీనాథ్ ఆశ్చర్యపోతూ. నేను ఈ విశాలాక్షి నగర్లో పుట్టిన దగ్గర నుండి ఉంటున్నాను. నాకిక్కడ మనుషులందరూ తెలుసు. నేను చాలా మందితో మాట్లాడాను. నేను ఎలాగైనా వీటిని ఆపాలని ప్రయత్నిస్తున్నాను. కారణమేంటో తెలిసిందా అని తొందర వ్యక్తం చేశాడు శ్రీనాథ్. లేదు, అందుకోసమే ప్రయత్నిస్తున్నాను. ఇప్పుడు మీరు కూడా కలిశారు కదా, ఇద్దరం కలిసి ప్రయత్నిస్తే ఏమైనా సాధించొచ్చు అనేసరికి నీరసం ఆవహించింది శ్రీనాథ్ని. లాభం లేదు. దీనికి కారణం ఎవరిని అడుగుతాం? ఎవరు మాత్రం చెప్పగలరు? ఇది తప్పకుండా మాంత్రికుల పని అయి ఉంటుంది. మీరు మరీ చిన్నపిల్లలా ఆలోచిస్తున్నారు. మాంత్రికులు ఒకవేళ చేయగలిగితే ఒకరి మీద ప్రయోగించగలరు, ఇద్దరి మీద ప్రయోగించగలరు. ఒకేసారి అందరి మీద ఎలా ప్రయోగించగలరు అంటూ మరో విషయం, ఈ మరణాల వెనక కూడా ఏదైనా కారణం ఉందంటారా? అలా అనిపించడం లేదు. ఎందుకంటే నా భర్త క్యాన్సర్తో మరణించాడు. లలిత వాళ్ళ తమ్ముడిది బ్రెయిన్ ఫీవర్, డేవిడ్ది యమహా యాక్సిడెంట్, యామిని యాక్సిడెంట్, అన్నీ వివిధ మరణాలు. అందువల్ల మరణాలతో దీనికి సంబంధం లేదని నా ఉద్దేశం. అంతేకాదు, ఈ చనిపోయిన వాళ్ళ ఆత్మలిక్కడ తిరగడానికి ఏదో మంత్రాన్ని ఎక్కడో ప్రతిష్ఠించుంటారు. మరి కాశీ మజిలీ కథలా చెప్తూ ఉంటే శ్రీనాథ్కి ఏమనాలో అర్థం కాలేదు. నిజమే, ఎవరి నమ్మకాలు వాళ్ళవి. ఇంత పరిశోధించానని అంటున్న ఆమె ఈ నిర్ణయానికి వచ్చిందంటే నిజమై ఉండొచ్చు. ఇప్పటి వరకు తను దెయ్యాల ఉనికిని నమ్మేవాడా? ఇంకొన్నాళ్లలో ఇది నమ్ముతాడేమో. ఈ లోపున ఇంటి దగ్గర కారు అయ్యేసరికి thanks అంటూ శ్రీనాథ్ దిగిపోయాడు. రేపు కలుద్దాం అంది వాసంతి, దీనికి ఎలాగైనా ఒక తరుణోపాయం కనిపెట్టాలన్న కృతనిశ్చయంతో. ఓకే ఓకే అంటూ ఇంటివైపు అడుగేశాడు శ్రీనాథ్. బయట వాతావరణం ప్రశాంతంగానే ఉంది. నెమ్మదిగా గుమ్మం దగ్గరకు చేరి తాళం తీయబోతుండగా శ్రీనాథ్ I love you అన్న మాటలు చల్లటి గాలితో వచ్చాయి. భయపడి ఒక్కసారి వెనకు తిరిగి చూశాడు. చీకట్లో ఏదో మెరుపులా కనిపిస్తోంది. ఫెన్స్ దగ్గర మేఘమేమీ లేకుండా మెరుపులేంటి అనుకుంటూ కళ్ళు నులుపుకుని మరోసారి చూశాడు. మెరుపులా ఏదో ఆకారం. యామిని, యామిని మొహంలా మెరుపు. అంతే, గుండెగినంత పనైంది. Srinath I love you. ఆ ఆకారం ముందుకు రాబోతోంది. భయం వేసి గబగబా గేటు వైపు పరిగెత్తాడు. కొంచెం పరిగెత్తి రోడ్డు మీదకొచ్చాడో లేదో గుర్తుకొచ్చింది. ఈరోజు సోమేశ్వరరావు పేకాడ్డానికి రమ్మన్నాడని. తప్పించుకునేందుకు ఒక అవకాశం దొరికినందుకు సంతోషించాడు శ్రీనాథ్. అక్కడే రాత్రి గడిపేయొచ్చని నిర్ణయించుకుని పొరుగులాంటి నడకతో వెళ్లి తలుపు తట్టాడు. తలుపు తీశాడు సోమేశ్వరరావు. నిద్రలో నడుస్తున్నట్టు లోపలికి చేరాడు శ్రీనాథ్. ఏంటి అలా ఉన్నావు, ఆరోగ్యం బాగాలేదా అంటూ చెయ్యి చూసి కొంచెం మంచినీళ్లు తాగుతావా అన్నాడు సోమేశ్వరరావు కంగారుగా. ఒరే నీళ్లు తీసుకురా అంటూ తమ్ముడికి చెప్పి శ్రీనాథ్ని కుర్చీలో కూర్చోబెట్టాడు. మంచినీళ్లు తాగిన తర్వాత ఇప్పుడు చెప్పు, ఇంతకీ ఏమైంది, ఎందుకు అలా అయిపోయావు? యామిని నన్ను వెంబడిస్తోంది, నన్ను వదలడం లేదు. భయం పనికిరాదు, ధైర్యంగా ఉండు. భయం కాదు, నిజంగా యామిని తిరుగుతోంది ఇంట్లో. డాక్టర్ కిషోర్ ఏం చెప్పాడు? ఇంతకీ ఆ మాత్రలు వాడుతున్నావా లేదా?
నువ్వు నమ్మవుగాని అది నిజం. నాకే కాదు, రాబర్టుకు డేవిడ్ కనిపిస్తున్నాడు, వాసంతికి విజయ్ కనిపిస్తున్నాడు. ఇవన్నీ నీకెవరు చెప్పారు? వాసంతి. ఆవిడ చెప్పడం బాగుంది, నువ్వు నమ్మేయడమూ బాగుంది. నీకు నిజం చెప్పనా, వాసంతి క్యారెక్టర్ అంత మంచిది కాదు. డబ్బుంది, మనుషులకి కొదవేముంది, రోజుకో మనిషిని ఇంటికి తెచ్చుకుంటుంది. ఎవరైనా చూస్తే పరువు పోతుందని ఇలాంటి కథలేవో చెప్తుంది. ఎందుకంటే ఎవరైనా ఆ మనిషిని చూసినా అతడు విజయ్ అని అనుకుంటారు. కాబట్టి నువ్వు ఆ మాటలు పట్టించుకోకు. దీంతో కోపం వచ్చింది శ్రీనాథ్కి. నీ ఉద్దేశం అసలేంటి? పాపం ఒంటరిగా పాట్లు పడుతోంది, ఆవిడ్ని నోటుకొచ్చినట్లు అంటున్నావు. సరే, అది నిజమే అనుకుందాం. నేను యామిని కనిపిస్తోంది అనడానికి కూడా అదే కారణం అంటావా? కావచ్చు. జోక్ చేసి వాతావరణాన్ని శాంతపరుద్దామని సోమేశ్వరరావు చేసిన ప్రయత్నం శ్రీనాథ్ కోపాన్ని మరింత రెచ్చగొట్టింది. నీలాంటి వాళ్ళకి చెప్పడం నాది బుద్ధి తక్కువతనం అంటూ ఇంటి దగ్గర యామినుంటే ఎలా అన్నది ఆలోచించకుండా లేచాడు శ్రీనాథ్. శ్రీనాథ్, నీకు ఇంటి దగ్గర భయం వేస్తే ఇక్కడ పడుకో, నో ప్రాబ్లం అన్నాడు సోమేశ్వరరావు. Thanks అంటూ రుసరుసా వెళ్ళిపోయాడు శ్రీనాథ్. బయటకొచ్చిన తర్వాత అనిపించింది ఈ రోజుకు అక్కడే ఉండిపోవాల్సిందే అని. ఈ గండం నుంచి బయటపడేదెలా అని ఆలోచిస్తూ ఉంటే వాసంతి గుర్తుకొచ్చింది. 2-3 అడుగులు వేసిన తర్వాత సోమేశ్వరరావు అన్న మాటలు గుర్తుకొచ్చాయి. టైం ఎంతయిందా అని వాచి చూసుకుంటూ 9:30, పర్వాలేదు, వాసంతి ఏమనుకోదులే, మిగిలిన వాళ్ళ గురించి తనకెందుకు అనుకుంటూ వాసంతి ఇంటివైపు అడుగులు వేశాడు. బయట నుంచి చూస్తే లోపల ఎవరూ లేనట్లుంది. అరగంట కూడా కాలేదు కదా, ఈవిడప్పుడే ఎక్కడికి వెళ్ళిపోయింది అనుకుంటూ వీధి గుమ్మం దగ్గరకు వచ్చాడు. 2-3 సార్లు కాలింగ్ బెల్ కొట్టాడు. కానీ ఎవరూ కదిలిన అలికిడి లేదు. ఎటైనా వెళ్ళిందేమోలే అనుకుని వెళ్ళిపోబోతూ గ్యారేజ్ వైపుకు వెళ్ళాడు. గ్యారేజీలో కారుంది. కారు లేకుండా ఆవిడెక్కడికి వెళ్ళదని శ్రీనాథ్కు తెలుసు. అందులోనూ రాత్రిపూట. ఆలోచిస్తూ ఏ బాత్రూంకైనా వెళ్ళిందేమో మరోసారి ప్రయత్నిద్దామని వీధి గుమ్మం వైపు వెళుతున్న శ్రీనాథ్కి మేడ మీద కిటికీ దగ్గర ఎవరో నిలబడినట్లు అనిపించి పైకి చూశాడు. నిజమే, ఎవరో ఉన్నారు, కిందకే చూస్తున్నారు. సోమేశ్వరరావు చెప్పింది నిజమేమనిపించింది. కానీ వెంటనే తెలిసిపోయింది అది మనిషి కాదని. ఎందుకంటే మెరుపులా ఉన్న రూపు ఖచ్చితంగా అది విజయ్ అయి ఉంటాడు. భయం వేసింది, పారిపోవాలనిపించింది. కానీ సిక్స్త్ సెన్స్ చెబుతోంది వాసంతి ఏదో ప్రమాదంలో ఉందని, లేకపోతే ఆమె వచ్చి తలుపు తీసేదని. ఇంటికి వెళితే యామిని, ఇక్కడుంటే విజయ్. ఏదో ఒక ఆత్మతో యుద్ధం తప్పదు. అలాంటప్పుడు తను వాసంతి కలిసి ఈ విజయ్పై యుద్ధం ఎందుకు ప్రకటించకూడదు అనిపించింది. అంతే, మొండి ధైర్యం ప్రవేశించింది. ఇంట్లోకి ఎలా వెళ్లడం అని ఆలోచిస్తూ మరోసారి మేడ మీదకు చూశాడు. ఇంకా ఆ ఆత్మ అక్కడే ఉంది. అది వాసంతి బెడ్రూమ్ అనుకుంటూ ఇంటి చుట్టూ ఒకసారి తిరిగాడు శ్రీనాథ్.
పెరటి కిటికీ అద్దం కొద్దిగా విరిగుంది. పక్కనే ఉన్న రాయిని తీసుకుని అద్దం పూర్తిగా విరగొట్టాడు. నెమ్మదిగా అందులోంచి దూరి లోపలకు చేరాడు. వాసంతిగారు, వాసంతిగారు అంటూ అరుస్తూ తడుముకుంటూ మెట్లు వెదికి పట్టుకుని నెమ్మదిగా పైకెక్కడం ప్రారంభించాడు. వాసంతి ఏదో ప్రమాదంలో ఉందని తనకనిపిస్తోంది. తనని పిలవడం వల్ల ఏం ఉపయోగం ఉండదని తెలుసు. కానీ తన ధ్వని తనకే వినిపించడం వల్ల కొంత భయం తగ్గుతుందని పిలుస్తూ పరిగెడుతున్నట్లు మేడమెట్లెక్కాడు. వాసంతి బెడ్రూమ్ అనుకుంటున్న గది దగ్గరకు చేరి తలుపు తోశాడు శ్రీనాథ్. తలుపు తీసే ఉంది. గదంతా చీకటి. కిటికీ దగ్గర మాత్రం ఇంకా విజయ్ ఆత్మ అలాగే ఉంది. మెరుపులాంటి మొహం స్పష్టంగా కనిపిస్తోంది. ముక్కు, నోరు, కళ్ళు చూడగానే తెలిసింది విజయ్ చూపు తన తలపైన ఇంటి కప్పు వైపు ఉందని, పైన ఫ్యాన్కేదో తగిలించి ఉందనిపించింది. ఏంటై ఉంటుందా అనుకుంటూ ఇంకొంచెం దగ్గరికి వెళ్లి చూడసాగాడు శ్రీనాథ్. ఏదో పైనుండి టప్ టప్ అని పడేసరికి ఒక్కసారి భయపడ్డాడు. ఏమీ అర్థం కాకుండా తికమక పడుతుండగా విజయ్ కిటికీలోంచి మాయమైపోయాడు. అప్పుడు శ్రీనాథ్కి ధైర్యం వచ్చి తడుముకుంటూ బెడ్లం వెలిగించి పైకి చూసి నోరు వెళ్లబెట్టాడు. ఫ్యానుకు వేలాడుతూ వాసంతి. ఫ్యాన్ రాడ్ వాసంతి పొట్టలోంచి వెళ్లి స్లాబ్ నుండి వేలాడుతోంది. ఇదెలా సాధ్యం? వాసంతి మొహం పాలిపోయింది. చచ్చిపోయి ఉంటుందని నిర్ణయించుకుని ఏం చెయ్యాలి అని ఆలోచించాడు శ్రీనాథ్. పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం మంచిదని నిర్ణయించుకుని దగ్గర్లో అద్దం బల్ల దగ్గర ఫోన్ చూసి డైల్ చేసి వెయిట్ చేస్తూ అద్దంలో తన మొహం చూసుకుని తెల్లబోయాడు. మొహమంతా రక్తపు చారలతో ఎర్రగా ఉంది. చీకట్లో తను ఫ్యాన్ కింద నిలబడ్డం వల్ల టపటప రక్తపు చుక్కలు బుర్ర మీద పడి మొహం మీదకు జారాయి. చేత్తో తుడుచుకుంటుంటే అట్నుండి హలో పోలీస్ స్టేషన్ అన్న మాట వినిపించి తనని పరిచయం చేసుకుని ఈ విధంగా అయిందని వివరించాడు. కాకపోతే తను ఒక ఆత్మని చూశానన్న విషయం మాత్రం చెప్పలేదు. ఎందుకంటే తనకి తెలుసు తను చెప్పినా ఎవరూ నమ్మరని. సబ్ ఇన్స్పెక్టర్ తనని ఇక్కడే ఉండమంటే శ్రీనాథ్కి ఒక అనుమానం వచ్చింది. వాళ్లు కాని తనను అరెస్టు చేస్తారేమోనని. ఆ భయంలో కూడా ఒక ఆనందం, యామిని బాధ తప్పిపోతుందని. అంతట్లో బయట పోలీస్ వ్యానొచ్చి ఆగిన శబ్దం విని కిందకి వెళ్లి తలుపు తీశాడు శ్రీనాథ్. సబ్ ఇన్స్పెక్టర్ శ్రీనాథ్ని ఎగాదిగా చూసి ఎక్కడా శవం అన్నాడు. పదండి అంటూ సాధ్యమైనంత మర్యాదగా వాళ్ళని మేడ మీద గదిలోకి తీసుకెళ్లాడు. ఇంతకీ ఎక్కడయ్యా శవం అని అరుస్తున్న ఇన్స్పెక్టర్ శ్రీనాథ్ ఎత్తిన చేతివైపు చూసి నిశ్చేష్టుడై నిలబడిపోయాడు. ఆ శవాన్ని చూడగానే అర్థమైపోయి ఉండాలి అది మానవ మాత్రులు చేసిన హత్య కాదని. ఎందుకంటే తను ఒక్కడు ఆ ఫ్యానునే అంత దూరం ఎత్తలేడు, ఎత్తిన ఒంటి చేత్తో బిగించలేడు. అలాంటిది దాన్ని దించి దాని మీద వాసంతిని బోర్లా పడుకోబెట్టి బలవంతంగా పొట్టలో ఆ ఫ్యాన్ రాడ్డును దింపేసి మళ్లీ వాసంతితో పాటు దాన్ని తీసుకెళ్లి తిరిగి బిగించడం అసంభవం. అందులోనూ 15 నిమిషాల్లో. ఏమంటే 15 నిమిషాల క్రితం తను సోమేశ్వరరావుతో మాట్లాడుతూ వాళ్ళ ఇంట్లో ఉన్నాడన్న ఎలబీ ఉంది. అందుకే ఫోన్ చేశాడు. లేకపోతే పారిపోయి ఉండేవాడు.
ఏ 4-5 రోజులు పోయిన తర్వాత ఎవరో పోల్చుకుని ఇక్కడో శవం ఉందని గోల పెట్టేవారు. ఆ షాక్ నుండి తేరుకోగానే ఇన్స్పెక్టర్ ఇంట్రాగేషన్ ప్రారంభించాడు. చూడు మిస్టర్, నువ్వెప్పుడొచ్చావు ఇక్కడికి? నువ్వు అనడంతోనే శ్రీనాథ్కి భయం పట్టుకుంది. 9:30కి. అంతవరకు ఏం చేస్తున్నావు? సోమేశ్వరరావు ఇంటికి వెళ్ళాను. అంతకుముందు రాబర్ట్ షాపులో బ్లేడ్లు కొనుక్కోవడానికి వెళ్ళాను. ఒక్కసారి వెన్నులో వణుకు ప్రారంభమైంది శ్రీనాథ్కి. ఎలా తిరిగొచ్చావు అని అడుగుతాడేమోనని. అలా అడిగితే తప్పకుండా వాసంతిని కలిసిన సంగతి చెప్పకూడదు. చెప్తే తిరిగి వస్తున్నప్పుడు చంపేసి తర్వాత సోమేశ్వరరావు ఇంటికి వెళ్ళానంటే, ఇంతకీ ఇక్కడికి ఎలా వచ్చావు? దాంతో దొరికిపోయాను అనుకుంటూ పెరటి కిటికీ తలుపులోంచి అన్నాడు శ్రీనాథ్. ఏం వీధి గుమ్మంలోంచి ఎందుకు రాలేదు? కాలింగ్ బెల్ కొట్టినా ఎవరూ తీయలేదు. అనుమానం వచ్చి. ఏమనుమానం వచ్చింది? అనుమానం వస్తే మాత్రం దొంగల్లా వస్తారా? కారు తీసుకెళ్లకుండా వాసంతి గారు ఎక్కడికి వెళ్లరు. కారు గ్యారేజీలో కనిపించేసరికి అనుమానం వచ్చింది. అంతేకాక బెడ్రూమ్ కిటికీ దగ్గర ఎవరో ఉన్నట్లు అనుమానం వచ్చింది. ఆ ఎవరినైనా చూసావా? అలికిడంతే, ఎవరూ సరిగ్గా కనిపించలేదు చీకట్లో. ప్రస్తుతానికి శవం దగ్గర. అది దొంగతనంగా ఇంట్లో ప్రవేశించి ఉండడం వల్ల నిన్ను అరెస్టు చేయక తప్పదు. మిగిలిన విషయాలు కోర్టులో తేల్తాయి అంటూ శ్రీనాథ్ను పోలీస్ స్టేషన్కు తీసుకుపోయాడు ఇన్స్పెక్టర్.